హలో అండి, welcome to our channel Miandhraadapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నేను యూట్యూబ్ కోసం మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి అక్క చెప్పండి అని చెప్పి. కొన్ని ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియోస్, మిలియన్లో ల్యాక్స్లో వచ్చిన వీడియోస్ కింద కొంతమంది కామెంట్స్ చేస్తారు. అవేంటంటే నేను ఓవర్ఫ్లోలో కామెంట్స్ చూసుకోను కొంతమందివి. అలా ఒకరిద్దరు ఏమని కామెంట్ చేశారంటే ఇన్స్టాగ్రామ్లో, అక్క మీకు యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలో కామెంట్ చేశాం కదా, మీరు రిప్లై ఇవ్వట్లేదని చెప్పి కామెంట్ చేశారు. నేను ఒకటే చెప్తానండి, యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలంటే ఫస్ట్ అకౌంట్ పెట్టినప్పటి నుంచి ఇంకా మొత్తం ప్రాసెస్ అంతా కూడా టెక్ ఛానల్స్లో మనకి యూట్యూబ్లో ప్రతిదీ దొరుకుతుందండి. మనకి ఏ డౌట్ అయినా సరే దొరుకుతుంది. అయితే ఒకటి, ఇక్కడ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగానే శాలరీ వచ్చేయాలని చాలామంది కోరుకుంటారు. ఇంకొకటి ఏంటంటే శాలరీని ఎక్స్పెక్ట్ చేస్తే తప్పేంటి అని అనుకుంటారు. తప్పేం లేదండి, శాలరీని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ మనకి మెయిన్ జాబ్, మనకి మనం వేరే ఏదైనా జాబ్ పక్కన పెట్టుకుని దీన్ని యూట్యూబ్ని అయితే మనం ఒక సెకండ్ ఆప్షన్గా పెట్టుకోవాలి. లేదు యూట్యూబ్ మీద ఆధారపడతాం మొత్తానికి అంటే మాత్రం అది అస్సలు కుదరదండి. కుదరదు అని ఎందుకంటున్నానంటే చాలామంది కష్టపడుతూ ఉంటారు, చాలా కష్టపడి వీడియోస్ మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటారు, బట్ లక్ ఉండదు. ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నేను ఊరెళ్ళినప్పుడు కూడా చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, నీకు ఎంత శాలరీ వస్తుంది, యూట్యూబ్ స్టార్ట్ చేసి ఈ సంవత్సరం అయింది అన్నావు కదా, ఎంత శాలరీ వస్తుందని చాలామంది అండి ఇదే ప్రశ్న. ఒకటే చెప్తాను, యూట్యూబ్లో మనీ రావడం అంటే అంత ఈజీ కాదండి నిజంగా. కాకపోతే వన్స్ మనం క్లిక్ అయ్యాము అంటే మాత్రం మనకి శాలరీ కంటే కూడా ప్రమోషన్స్ ఎక్కువ వస్తాయి. లైక్ శారీస్ అని, లేకపోతే ఫుడ్ ఐటమ్స్ అని, జ్యువెలరీ ఐటమ్స్ అని, ఇంకా చాలా చాలా ఉంటాయి. అలాంటివి ప్రమోషన్స్ ద్వారా కూడా ఎక్కువ వస్తుంటాయి చాలామందికి, పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్కి అలానే వస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ మనీ ఎప్పుడైనా సరే షార్ట్స్ కంటే కూడా ఎక్కువగా లాంగ్ వీడియోస్ ద్వారా వస్తుందండి. లాంగ్ వీడియోస్ ఎవరైతే బాగా వెళ్తుంటాయో వ్యూస్ మంచిగా వస్తాయి, వాళ్ళకి మంచి శాలరీ వస్తుంది. షార్ట్స్ అనుకోండి మనకి మిలియన్స్లో వ్యూస్ వచ్చినా కానీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీడియో వన్ మిలియన్ వెళ్ళింది అనుకోండి, ఆ వీడియోకి ఏంటంటే మహా అయితే ఒక త్రీ టు ఫోర్ డాలర్స్, మరీ పూర్తిగా చూసారు వన్ మినిట్ వీడియోని అంటే మేబీ ఒక సిక్స్ సిక్స్ టు సెవెన్ అలా కూడా వెళ్ళ వెళ్తుంది. సో ఆ మాత్రమే ఆ మాత్రం అంటే ఒక సిక్స్ టు సెవెన్ డాలర్స్ ఇలా వస్తాయండి, అంతకు మించి రావు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టూ షార్ట్స్ ఉన్నాయి, టూ షార్ట్స్ కూడా ఒకటి వన్ మిలియన్, ఇంకోటి వన్ మిలియన్, అంటే సేమ్ వ్యూసే వచ్చాయి. కానీ మనీ మాత్రం అంటే డాలర్స్ మాత్రం రెండు వీడియోస్కి సేమ్ రాదనమాట. ఎందుకంటే ఇక్కడ వాచ్ టైం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇవి టూ షార్ట్స్ అండ్ టూ షార్ట్స్ ఉంటాయి, ఈ షార్ట్ వన్ మినిట్, ఈ షార్ట్ వన్ మినిట్. అయితే ఈ వన్ మినిట్లో దీన్ని మహా అయితే ఒక థర్టీ సెకండ్స్ చూసారు కొంత ఈ షార్ట్ని చూసిన వాళ్ళు. అండ్ ఈ అంటే overall overall time thirty seconds, అంటే ఒకరు వన్ మినిట్ చూడొచ్చు, ఒకరు థర్టీ సెకండ్స్ చూడొచ్చు, ఒకరు ఫైవ్ సెకండ్స్ చూడొచ్చు. ఓవరాల్గా మనకి థర్టీ సెకండ్స్ వస్తుంది వాచ్ టైం. ఈ షార్ట్కి ఒక ఫిఫ్టీ సెకండ్స్ వచ్చింది అనుకోండి. Fifty seconds means for example ఇది ఒక థర్టీ పర్సెంట్ చూసారు, ఇది ఒక ఎయిటీ ఒక సెవెంటీ పర్సెంట్ చూసారనుకోండి సాంగ్. సో అప్పుడు ఏంటంటే ఈ వీడియోకి అమౌంట్ అనేది మనకి చాలా తక్కువ వస్తుంది దీంతో కంపేర్ చేసుకుంటే. Same same one minute video same one million views వచ్చినా కూడా వాచ్ టైం ఎంతసేపు చూసారనే దాన్ని బట్టి కూడా మనకి ఆ వీడియోస్కి మనీ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. సో అలా షార్ట్స్ ద్వారా అయితే మనీ ఎర్న్ చేయడం అనేది చెయ్యొచ్చు, కాకపోతే తక్కువ వస్తుంది. కాకపోతే ఏంటంటే షార్ట్స్ ద్వారా మనకి సబ్స్క్రైబర్స్ వ్యూస్ ఎక్కువ వస్తారు కానీ మనీ అనేది తక్కువ వస్తుంది. ఎప్పుడైతే మన లాంగ్ వీడియోస్ బాగా వెళ్తాయో అప్పుడే మనకి మనీ ఎక్కువ, అంటే కొంచెం శాలరీ బాగా రావడం స్టార్ట్ అవుతుందండి. నా ఛానల్ ఏంటంటే ఇప్పుడు వన్ ల్యాక్ దగ్గరలో ఉన్నా సరే నాది లాంగ్ వీడియోస్ పెద్దగా వెళ్ళవు, షార్ట్సే వెళ్తాయి. కాబట్టి ఏంటంటే నేను కష్టపడి చేసినా కానీ ఎలా ఉంటుందంటే కొంచెం డీమోటివేట్ అవుతూ ఉంటాను. ఎంత కష్టపడి చేస్తాను అయినా సరే రాదే, అంటే వ్యూస్ రావట్లేదు. మినిమంలో మినిమం త్రీ హండ్రెడ్ పెట్టిన ఒక తమ్నైల్కి మనకి వన్ మంత్కి మనకు వచ్చే శాలరీ దానికే వెళ్ళిపోద్ది. ఇంకా చెప్పాలంటే ఒక్కోసారి వన్ మంత్కి కూడా రాదు, టూ మంత్స్కి ఒకసారి వస్తుంది. చెప్పాను కదా ఓన్లీ షార్ట్స్. ఆ షార్ట్స్ కూడా అన్నీ ఎక్కువ వ్యూస్ రావు కదండి, కొన్ని మిలియన్ అంటే మనం ఒక ఫిఫ్టీ షార్ట్స్ పెట్టామనుకోండి, అందులో మహా అయితే ఒక టూ త్రీ మిలియన్స్లో వెళ్తాయి, మిగతావి ల్యాక్స్లో ఉంటాయి. కొన్ని అయితే అసలు థౌజండ్స్లో టెన్ కే లోపలే ఉంటాయి చాలా. అలాంటప్పుడు మనకి ఎక్కువ మనీ రాదనమాట. మన టాలెంట్తో పాటు కావాల్సినవి ఏంటి అంటే యూట్యూబ్లో మెయిన్గా లక్ కూడా ఉండాలండి. ఎందుకంటున్నా అంటే యూట్యూబ్లో వీడియోస్ మంచిగా రావాలి అంటే, మంచిగా వెళ్ళాలి, మనం ఎర్న్ చేయాలి మనీ యూట్యూబ్ నుంచి అంటే ఫస్ట్ మన వీడియోస్లో ఉండాల్సింది ఏంటంటే ఫస్ట్ కంటిన్యూటీ ఉండాలి మన ఛానల్లో, తర్వాత వీడియో క్వాలిటీ ఉండాలి. అలాగే వీడియోలో ఏంటంటే మనం వేరే వాళ్ళ కంటెంట్ ఏం పెట్టకూడదండి, మన కంటెంటే పెట్టాలి. మన కంటెంట్ పెద్దగా జనాలు చూడకపోయినా సరే, అంటే రీచ్ బాగా రాకపోయినా సరే, మనం ఎంత కష్టపడి చేస్తున్నా సరే, మహా అయితే రెండు వందలు మూడు వందల వ్యూస్ వస్తున్నా సరే, మనం అయితే మాత్రం కంటిన్యూటీ అనేది మిస్ చేయకూడదు. అలా ఎప్పుడైతే మనం ఆపేస్తామో, అంటే కొంతమంది ఎలా ఉంటారంటే పక్కన వాళ్ళ వీడియోస్ చూస్తారు, వాళ్ళు ఏదో వీడియో చేస్తారు, ఆ వీడియోకి బాగుంది కదా వ్యూస్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాంగ్ ఉందండి, viral అయింది, ఆ viral అయిన సాంగ్ని ఎవరో చేస్తారు, వాళ్ళకంటే బాగా మనం చేసి పెట్టినా కూడా మనకు అన్ని వ్యూస్ రాకపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్లో జనాలు మన వీడియోస్కి అలవాటు పడాలి. అలవాటు పడాలంటే చాలా టైం పడుతుంది. కొంతమంది ఏంటంటే ఓపిక ఉండదు అనమాట. కొంతమంది డబ్బులు పెట్టి వ్యూయర్స్ని అలాగే సబ్స్క్రైబర్స్ని కొనేద్దామని చూస్తారు, కొంటారు, చాలామంది అలా కొనేవాళ్ళు ఉంటారు. బట్ దానివల్ల ఎలాంటి యూజ్ ఉండదండి. ఎందుకంటే చాలామంది చాలా టెక్ ఛానల్స్లో చూస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే తర్వాత వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, వ్యూస్ అనేవి రావు, డబ్బులు పెట్టి కొనుక్కున్నవి ఆ ఒకసారికో రెండు సార్లుకో వస్తాయి తప్పితే దానివల్ల పెద్ద యూజ్ ఉండదని వాళ్ళు చెప్తారు. అండ్ నేను కూడా నాకు కూడా ఒకరు చెప్పారనమాట, మనం డబ్బులు పెట్టి అలాంటివి కొన్నామనుకో ఆ ఒక్క వీడియోకో రెండు వీడియోస్కో వస్తారు, మిగతా వీడియోస్ ఎవరు చూస్తారని. నేను అందుకే అండి ఇప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిపోయింది, బట్ నేను ఏ రోజు కూడా అంటే స్టార్టింగ్లో నేను ఒక మిస్టేక్ చేసేదాన్నండి. నాకు వ్యూస్ రాని వీడియోస్కి వీడియోస్ని డిలీట్ చేసేసేదాన్ని. నాకు అది తెలియదు అనమాట. ఎక్కువ వీడియోస్ని మనం ఛానల్ నుంచి డిలీట్ చేయకూడదు. అంటే ఆ వ్యూస్ ఎక్కువ రాకపో మనకి ఎలా ఉంటుందంటే ఛానల్ పెట్టాక కొన్ని కొన్ని మంచి వ్యూస్ వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని అస్సలు రాదనమాట. అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా దాటదు. నేను చెప్తుంది ఓన్లీ షార్ట్స్ కోసం, ఇంకా లాంగ్ వీడియోస్ కోసం కూడా కాదు. ఫైవ్ హండ్రెడ్ కూడా వ్యూస్ రావట్లేదు అన్నప్పుడు మనం అంటే కొన్ని బాగా వచ్చి ఇది ఫైవ్ హండ్రెడ్లో ఆగిపోయేసరికి ఏ మరి ఇది వెళ్ళదు, ఛానల్లో వీడియోస్ ఎక్కువైపోతాయి అని చెప్పి మనం డిలీట్ చేసేస్తూ ఉంటాం. నేను స్టార్టింగ్లో చేసిన మిస్టేక్ అనమాట ఇది. దీనివల్ల ఇలా నేను చాలా వీడియోస్ని డిలీట్ చేశానండి. అసలు ఎన్ని చేశానో కూడా నాకే తెలియదు. బట్ అది చాలా పెద్ద మిస్టేక్ అని నాకు తర్వాత తెలిసింది. మేబీ దాని ఎఫెక్ట్ ఏమైనా నా ఛానల్ మీద పడిందేమో కూడా నాకు తెలియదు, పడి ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా లాంగ్ వీడియోస్, మనము లాంగ్ వీడియోస్నే ఎక్కువ డైలీ పెడుతూ ఉన్నాం అనుకోండి, మన ఛానల్ని యూట్యూబ్ లాంగ్ వీడియోస్ కింద చూస్తుంది, లాంగ్ వీడియో ఛానల్ కిందనే చూస్తుంది. బట్ మనం లాంగ్ వీడియోస్ అప్పుడప్పుడు పెడుతూ షార్ట్స్ ఎక్కువ పెడుతుంటాం కాబట్టి సో అంటే చాలామందికి అదే డౌట్, షార్ట్స్ అయితే వెళ్తాయి లాంగ్ వీడియోస్ వెళ్ళవు అని. వన్స్ మనం లాంగ్ వీడియోస్ ద్వారానే మనం వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా మనం ఎక్కువ లాంగ్ వీడియోస్ని పోస్ట్ చేయాలండి. వ్యూస్ రావు, వ్యూస్ రాకపోయినా సరే చేస్తూ ఉండాలి. నేను అందుకే నా ఛానల్లో అంటే డైలీ లాంగ్ వీడియోస్ పెట్టలేకపోయినా అట్లీస్ట్ త్రీ డేస్కి ఒకటైనా పెడతాను. ఒక్కొక్క అంటే ఇంకా అది కూడా సరిపోదు అనిపిస్తుంది. ఎందుకంటే నేను నా ఛానల్లో షార్ట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. థంబ్నైల్ క్రియేట్ చేయను, అంటే వేరే వాళ్ళతో చేయించుకోను, నేనే పెట్టేస్తాను, నాకు ఎలా వస్తే అలా చేసి పెడతాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ వీడియోస్ని ఎక్కువ డిలీట్ చేశాను స్టార్టింగ్లో. ఇప్పుడు తెలిసాక నేను చేయట్లేదు, మానిటైజేషన్ అయ్యాక ఎక్కువ చేయలేదు. ఎప్పుడో మరీ తప్పదంటే చేస్తాను, బట్ స్టార్టింగ్లో చాలా ఎక్కువ వీడియోస్ డిలీట్ చేస్తాను. ఈ మిస్టేక్ మీరు అస్సలు చెయ్యొద్దు. అండ్ ఇప్పుడు మన ఛానల్లో వన్ ల్యాక్ దగ్గరగా ఉంటుంది. నాకు ఎప్పుడూ ఒక డిసప్పాయింట్మెంట్ ఉంటుంది ఏంటంటే షార్ట్స్ కొంచెం నేను అంటే నార్మల్గా పెట్టాకంటే సాంగ్స్ అవి పెట్టాకంటే వాయిస్ ఓవర్ ఇచ్చి కొంచెం మంచిగా చేశాను అనుకోండి, కొంచెం అట్రాక్టివ్గా చెప్తే బాగా వెళ్తాయి షార్ట్స్. బట్ సాంగ్స్ పెడితే వెళ్ళవు. అన్ని వీడియోస్ని కూడా డబ్బుల కోసము శాలరీ కోసం అని కాదు, కొన్ని నాకు మెమరీస్ లాగా ఉండాలని చెప్పి నేను సాంగ్స్ పెట్టుకుంటాను అప్పుడప్పుడు. అంటే ఆ సాంగ్స్ వెళ్ళినా మనం పెట్టే ఓల్డ్ సాంగ్స్ అనమాట. ఇప్పుడు కొత్తగా trending లో ఉంటే బాగా వెళ్తాయి, trending లో ఉన్న సాంగ్స్ పెడితే. నేను ఓల్డ్ పెడతాను, అవి పెద్దగా వెళ్ళవని తెలిసే పెడతాను అనమాట. ఏంటంటే ఇష్టం, అవి రేపు పొద్దున మనం చూసుకుంటే బాగుండాలి అని దానికంతే. నేనైతే తమ్నైల్ మీద ఇన్వెస్ట్ చేయలేక నేను తమ్నైల్స్ క్రియేట్ చేసుకోవట్లేదు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే నాకు చాలామంది కొంతమంది క్రియేటర్స్ తమ్నైల్ మేకర్స్ కింద కామెంట్స్లో కామెంట్ చేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేస్తున్నారు. అందుకని నేను వాళ్ళ కోసం చెప్తున్నానండి. ప్రజెంట్ నాకు వచ్చే శాలరీకి నేను తమ్నైల్ క్రియేట్ చేయలేను, అదే తమ్నైల్ కోసం అమౌంట్ పెట్టలేను. చూద్దాము మెల్లగా, ఈరోజు కాకపోతే రేపైనా నా వీడియోస్కి కొంచెం ఎక్కువ వ్యూస్ వస్తాయేమో, లాంగ్ వీడియోస్కి, షార్ట్స్ కోసం చెప్పట్లేదు అని ఆశిస్తున్నాను. లాంగ్ వీడియోస్కి కూడా మంచి వ్యూస్ వస్తాయని ఆ రోజు వరకు వెయిట్ చేస్తున్నాను. వన్స్ నేను ఇన్వెస్ట్ చేయగలను అని నాకు అనిపించిన రోజు నేను ఖచ్చితంగా ఎవరినో ఒకరిని కాంటాక్ట్ అవుతాను తమ్నైల్ కోసం అని చెప్పి. ఎవరైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ అయితే మీరు మీకు వేరే పని అనేది ఒకటి పెట్టుకోండి. జాబ్ ఏదైనా ఉంటే ఓకే.
నేను ఉన్నానండి హౌస్ వైఫ్ని. నేనేంటంటే నేను చేసే వీడియోస్ వల్లే నా కుటుంబం పోషణ జరగాలి అని అయితే నేను అను అనుకోను. ఎందుకంటే దానికోసమైతే నేను ఛానల్ని పెట్టలేదు, నా కాళ్ళ మీద నేను నిలబడదామని పెట్టాను. బట్ నేను తెచ్చే మనీతోనే నా కుటుంబం బ్రతకాలి అంటే అలాంటప్పుడు యూట్యూబ్ ఒక్కటే నమ్ముకుంటే చాలా కష్టం. ఫస్ట్ నేను ఒక జాబ్ని వెతుక్కొని తర్వాత సెకండరీగా ఇంకా నాకు ఓపిక ఉంది, టైం ఉంది అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి. అంతే తప్పితే యూట్యూబ్ మీద డబ్బులు చాలా వచ్చేస్తాయి, మన కుటుంబం అంతా హ్యాపీగా బతికేయచ్చు అంటే చాలా కష్టం. ఒకరంట ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగానే వాళ్ళకి ఒక జాబ్ ఉండేదంట. ఎప్పుడైతే యూట్యూబ్లో సక్సెస్ వచ్చిందో, శాలరీ కూడా మంచిగా వస్తుందో, ఇంకా జాబ్ను వదిలేసి ఈ యూట్యూబ్ మీద ఆధారపడ్డారంట మొత్తం. ఇంకా దీనికి ఎక్కువ టైం ఇచ్చారంట. బట్ ఏంటంటే ఒకనొక టైంలో వాళ్ళకి మరి శాలరీ వ్యూస్ తగ్గినాయా లేదంటే ఛానల్కి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా ఏంటనేది నాకు కరెక్ట్గా ఐడియా లేదు. కాకపోతే ఏంటంటే ఆ జీవనాధారం పోయింది, శాలరీ ఆగిపోయింది. అలాంటప్పుడు ఏమవుతుందండి, మళ్ళీ కుటుంబం అనేది రోడ్డున పడుతుంది. కాబట్టి యూట్యూబ్ని ప్యాషన్గా పెట్టుకోండి, లేదు అంటే సెకండ్ ఆప్షన్గా ఓకే తప్పితే మెయిన్ మన జీవితానికి ఇదే ఆధారం అంటే మాత్రం అలా ఎవరు చేయకండి ఆ పొరపాటు. అండ్ ఇంకోటి, యూట్యూబ్లో వీడియోస్ పెట్టిన వెంటనే డబ్బులు వచ్చేస్తాయి అంటే రాదండి, దానికి కొన్ని లిమిట్స్, కండిషన్స్ అవన్నీ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు మీకు యూస్ అవుతాయని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.